గ్యాప్ తీసుకోవడానికి ఒకటే రీజన్, మీరు నన్ను చాలా ఇష్టపడ్డారు, ప్రేమించారు. ఓ షార్ట్ ఫిలిమ్స్ నుంచి వచ్చినప్పుడు, ఇనిషియల్గా నా సినిమాలు వచ్చినప్పుడు నన్ను ఎంత మంచిగా రిసీవ్ చేసుకున్నారో నాకు తెలుసు. ఎవ్రీడే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని, అరే <clears throat> మంచి ఇంత అభిమానం దొరికింది ప్రతి ఒక్కరు మీడియా దగ్గర నుంచి కానీ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి కానీ చాలా మంచి ఫీలింగ్ ఉండేది. ఎక్కడికి వెళ్ళినా అరే పక్కింటి అబ్బాయి కిరణ్ కిరణ్ అని చెప్పి. ఆగస్ట్ ఫిఫ్త్ సిక్స్త్ రిలీజ్ అయింది ఎస్ఆర్ కళ్యాణ మండపం. విత్ ఇన్ తెలియకున్నా మనకెవరు తెలియదు కదా తమ్ముడు, అంటే ఇన్ the sense వచ్చాము కష్టపడ్డాం, ఏదో రాజావారు రాణి గారు ఎస్ఆర్ కళ్యాణ మండపం మనమే చేసుకున్నాం. తర్వాత ఇమ్మీడియట్గా విత్ ఇన్ ట్వంటీ డేస్లో ఆగస్ట్లోనే అన్నీ సైన్ చేసేసాను సినిమాలు. తెలియలేదు, అయిపోయాయి, ఫైవ్ ఫిలిమ్స్ సైన్ అయిపోయాయి. నాకు చాలా ఉండేది, అరే ఎక్కడి నుంచో వచ్చాం కదా, ఇంకా బాగా చేయాలి బాగా చేయాలి కంటెంట్ అని. నా ప్రొడ్యూసర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు, నా డైరెక్టర్ సపోర్ట్ చేశారు. కొన్ని సినిమాలు చాలా బాగా వర్కౌట్ అయ్యాయి, కొన్ని సినిమాలు కొంచెం వర్కౌట్ అవ్వలేదు. కానీ ప్రతి ఒక్కటి నాకు తెలుస్తూ ఉండేది, ఇది కాదురా నేను చేయాల్సింది, నేను వచ్చింది ఇందుకు కాదు, నన్ను అభిమానించేది ఇందుకు కాదు, నన్ను ఎంకరేజ్ చేసింది ఇందుకు కాదు. బేసిక్గా రేపు ఇంకెవడైనా సరే నాలాంటోడు ఇంకెవడైనా ఒక బీటెక్ చదువుకొని జాబ్ వదిలేసి ఇండస్ట్రీకి వస్తే వాడికి అరే వీడిని ఎందుకు ఎంకరేజ్ చేసాం, వీడిని ఎందుకు ఎంకరేజ్ చేసాం, ఇప్పుడు టికెట్ డబ్బులు పెట్టి వీడి దగ్గరికి వెళ్తే వీడు చూపించే సినిమా ఏంటి అనే ఫీలింగ్ ఇంకో నాలాంటోడు ఇంకోటి ఎవరన్నా వస్తే రావద్దు అనేది నిజంగా నాకు ఎవ్రీడే ఉండేది. కానీ చెప్పలేని పరిస్థితి, నాకు అర్థమైపోయేది కొన్ని సినిమాలు. అండ్ ఇంకోటి ఎందుకో తెలియదు, ఏదున్నా ముక్కు మీద మాట్లా ముక్కు సూటిగా మాట్లాడేస్తా. అలాగే షూటింగ్లో కూడా నాకు ఏదైనా సీన్ నచ్చకపోయినా, ఏదైనా డైలాగ్ నచ్చకపోయినా అక్కడే మొహం ఎలాగో పెట్టుకునేవాడిని, అది మీకు స్క్రీన్ పైన కనిపించేసేది, ఏంట్రా ఈడు ఎలా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడని. ఇవన్నీ పడ్డానండి, అంటే పడ్డాను. ఏదైతే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో చూసి ఈడ ఎక్స్ప్రెషన్లు అన్నీ అదిరిపోయి అన్నారు, మళ్ళీ కొన్ని సినిమాల్లో ఈడ ఎక్స్ప్రెషన్స్ ఏంటి ఇలా ఉన్నాయంటే రీజన్ నాకు తెలుసు, మీకు చెప్పలేకపోయేవాడిని. బట్ నో ప్రాబ్లం. అంటే నేనేం ఫీల్ అవుతానంటే అండి, ఎవరైనా సరే ఎదుటోడు ఎవరైనా ఈయన పని అయిపోయిందిరా అని ఎవడన్నా కానీ అది తప్పండి. ఎందుకంటే పని అయిపోయిందా లేదా అన్నది మనకు తెలుస్తుంది, మనలో పని అయిపోయిందా లేదా అని ఇంకెవడికి తెలియదు. సో నా పని అయిపోయిందా లేదా అన్నది నాకు మాత్రమే తెలుసు. నేను ఎప్పుడైతే నా పని అయిపోయిందని ఫీల్ అవుతానో నేను ఇంక సినిమాలు చేయను. బట్ నాకు నేను ఏం చేయగలనో నాకు తెలుసు, తప్పకుండా మీ అందరికీ ప్రామిస్ చేశాను. <clears throat> ఎందుకంటే నిజంగా నాకు తెలియదండి, ఒక యంగ్ యాక్టర్స్కి ఎవరికి ఇంత అభిమానం దొరుకుతుందో నాకు తెలియదు. ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ చాలా బాగా అభిమానించారు. ఖచ్చితంగా మీ అందరి కోసం చాలా మంచి సినిమాలు చేస్తాను, టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి సినిమాలు చేస్తాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని కష్టపడతాను. అది నాకు తెలిసి కా సినిమా మా టీం అందరూ చాలా చెప్తున్నారండి, ఏదో చేశామని. నేను ఎప్పుడూ పొడి చేసాం చించేసామని నేను ఎప్పుడు చెప్పనండి, ఇప్పుడు చెప్తున్నాను. డబ్బులు పెట్టామనో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఎంత గొప్పగా అది కాదండి. కా సినిమా చాలా మంచి కంటెంట్. రేపు మీరు చాలా గర్వంగా, ఇప్పుడు మనకు కొన్ని సినిమాలు వస్తాయి అదర్ లాంగ్వేజెస్ నుంచి, పలానా సినిమా చాలా బాగుందిరా అనుకుంటాం. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు తెలుగు సినిమాని అభిమానించే ప్రతి ఒక్కరూ అరే మా తెలుగు నుంచి వచ్చిన ఇంకో మంచి కంటెంట్ అని చెప్పుకునే సినిమా అయితే కా ఖచ్చితంగా అవుతుందండి.
కా అంటే ఏదో కమర్షియాలిటీలో, ఎలివేషన్లో ఇదో ఏం కాదండి, కంటెంట్. డైరెక్టర్స్ సుధీ Sujith bro and Sandeep bro content చాలా బాగా డిజైన్ చేశారు. వాళ్ళిద్దరిని నేను ఫస్ట్ టైం కలిసినప్పుడు మోర్ దెన్ డైరెక్టర్స్ నాకు మంచి ఆడియన్లాగా అనిపించారండి. నేను కథ కూర్చొని వింటున్నప్పుడు ఆ, కొన్నిసార్లు కథ విన్నప్పుడు వాళ్ళు నాకు ఆడియన్స్లా అనిపించారు. వాళ్ళకి రైట్ టేస్ట్ ఉంది. ఫస్ట్ మేము కథ అంతా అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏం డిస్కస్ చేసామంటే, మా మధ్య వచ్చిన డిస్కషన్ ఏంటంటే, అస్సలు ఇప్పుడున్న సినారియోలో ఇప్పుడున్న టికెట్స్ కానీ what ever it is, ఒక ఇంత డబ్బులు పెట్టి ఒక ఆడియన్స్ సినిమాకి ఎందుకు వెళ్ళాలి, వెళ్ళాలి అంటే ఎ- ఎంత ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇవ్వాలి అన్నదే ఫస్ట్ మేము దీనికి ఆ, అనుకున్నామండి. డైరెక్టర్స్ అది వచ్చి ఫస్ట్ నుంచి లేదు, సినిమా ఒక ఆడియన్స్ చూడాలి అని అంటే ఇలా ఇలా డిజైన్ చేయాలి, ఇంత ఎక్స్పీరియన్స్ ఇస్తే కానీ వాడు థియేటర్కి రారు, వచ్చినా కానీ మనం సాటిస్ఫై చేయలేం ఇప్పుడున్న కాంపిటీషన్లో అని చెప్పి వాళ్ళు చేసిన కంటెంట్ బెస్ట్ అండి. కంటెంట్ బెస్ట్ ఫస్ట్ అదే అండి, కంటెంట్ కంటెంట్ the best. తర్వాత అవన్నీ రిమైనింగ్ అన్నీ ఫాలో అవుతాయి. Thank you Sujith bro, Sandeep bro, ఇంత మంచి కంటెంట్ నాకు ఇచ్చినందుకు thank you. అలాగే మా డిఓపీస్ విశ్వాస్ భయ్య, సతీష్ భయ్య, చాలా ఆ, ఆయన నాకు లక్కీ చామండి. ఆయన విశ్వాస్ భయ్య ఏ సినిమా చేసినా హిట్ అవుద్ది. ఎస్ఆర్ కళ్యాణ మండపం, వినరో భాగ్యం విష్ణు కథ, ఆ, ఆ, మళ్ళీ ఇది సతీష్ భయ్య. వాళ్ళిద్దరూ ఎప్పుడు మోర్ దెన్ ఆయన నన్ను ఎప్పుడు మేము ఎప్పుడు డిస్కషన్ అదే ఉండే, సార్ మనం బెస్ట్ ఇవ్వాలి సార్, ఎక్కడో మిస్ అవుతున్నాం, బెస్ట్ ఇవ్వాలి, ఏదో హిట్ కొట్టేసాము మంచి సినిమా అది మనకు వద్దు సార్, మనం కూడా ఎప్పుడైనా కొన్నిసార్లు తిరిగి చూసేలాగా బెస్ట్ ఇవ్వాలని ప్రయత్నించాం. I hope కా సినిమా మీకు అదే అని నాకు పర్సనల్ ఫీలింగ్ అండి. నేను ఇంకా రిలీజ్ అయ్యి మీ రెస్పాన్స్ చూడాలి. అలాగే వరప్రసాద్ బ్రో, thank you. ఈ సినిమాకి ఎడిటర్ ఎవరైతే బాగుంటుందని ఆలోచించేటప్పుడు వరప్రసాద్ బ్రో ముందు నుంచి మాకు షార్ట్ ఫిల్మ్స్ దగ్గర నుంచి తెలుసు. ఒకటైతే డిసైడ్ అయ్యాం, కొంచెం యంగ్ టీమ్ చేద్దాం కొత్తగా. అంటే ఈ సినిమాకి చేసే ప్రతి ఒక్క టెక్నీషియన్ అండి, ఆ, నాకు తెలిసి డే అండ్ నైట్ అన్న డిఫరెన్స్ లేదండి. ఆ, ప్రతి ఒక్కరు ఈ సినిమాతో డే అండ్ నైట్ అంతే, ఇంకా ఎక్కడ ఆఫీస్లోనే ఉండడం, అక్కడే పడుకోవడం, అందరం అక్కడే తినడం, అక్కడే వర్క్ అవ్వడం అలాగే జరిగేది. వెరీ హ్యాపీ అలాంటి టెక్నీషియన్స్తో అసోసియేట్ అవ్వడం. Thank you Varaprasad bro. అలాగే మా సుధీర్, ని- ఆ, నిజంగా ఇంత సినిమా ఇంత స్కేల్గా అనిపిస్తుంది, ఇంత పెద్దగా అనిపిస్తుందని చూసిన ప్రతి ఒక్కరూ టీజర్ చూసినప్పుడు చాలా పెద్ద సినిమాలా అనిపిస్తుంది అన్నారు. దానికి మెయిన్ రీజన్ సుధీర్ అండి. ఆ, చాలా రోజులు అసలు ఆ అబ్బాయి పడుకోలేదు, ఆ, ఎలా అయినా సరే మంచిగా చేయాలి అని చెప్పి, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది సిక్స్ మంత్స్ దాకా డిజైన్ చేశాడండి మొత్తం ఇదంతా తను. Thank you Sudheer for అంటే చాలా ఇష్టపడి చేశాడు, thank you. అలాగే మా co producers Vinisha and Rajasekhar, thank you so much, they are being always supportive. అలాగే ఆ, వరలక్ష్మి గారు, ఆ, ఈ సినిమాని ప్రజెంట్ చేసిన వరలక్ష్మి గారు, thank you aunty, thank you so much for all your love. ఇంకా మా టీం అండి, అంటే ప్రొడక్షన్ టీంలో చాలామంది వర్క్ చేశారు. చావన్ బ్రో, ఆ, రితికేష్, అలాగే మదనన్న, మణి, ఆ, చాలామంది. అంటే ఇంకా తెలిసిందే కదండి, అరే అన్న చేస్తున్నాడు, మనము మన అంటే గట్టిగా చేద్దామని వాళ్ళు వాళ్ళ ఎఫర్ట్స్ అంతా పెట్టేశారు. ఆ, ఈ టీంకి వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి అండి, ప్రొడక్షన్ టీమ్కి, డైరెక్షన్ టీమ్కి, అందరికీ, ప్రతి ఒక్కరికి, అసిస్టెంట్ డైరెక్టర్స్, డైరెక్షన్ టీమ్కి, అలాగే నేను నాకు ఎప్పుడు లైట్ మ్యాన్స్ అన్నలు, కెమెరామ్యాన్ అన్నలు, సెట్లో ఉన్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎప్పుడూ హీరోయిన్స్ నయన్ సారిక అండ్ అలాగే ఆ, తన్వీరామ్ ఆ, చాలా సపోర్టివ్గా ఉన్నారు. Thank you so much. ఇక మా ప్రొడ్యూసర్ గారు గోపాలకృష్ణ గారికి ఫస్ట్ టైం ఇలా సినిమా చేద్దాం సార్ ఇది అనుకున్నప్పుడు, ఆ, నా సినిమా అప్పుడు వినరో భాగ్యం విష్ణు కథ రిలీజ్ అయింది, బాగా ఆడింది, ఓకే, ఆ, వచ్చింది. ఇలా ఇలా మేము ఒక పెద్ద సినిమా చేద్దాం అనుకుంటున్నాం సార్ ఇది అని అంటే, సార్ సరే అమ్మా నాకు నమ్మకం ఉంది, ఆ, చేద్దామన్నారు. తర్వాత నా నెక్స్ట్ సినిమాలు కొంచెం అటు ఇటు అయ్యాయి. కానీ ఏ రోజు కానీ ఆయన ఆయన చెప్పిన మాట ప్రకారం కానీ, ఆయన ఏదైతే మనీ పరంగా కానీ లేదమ్మా నన్ను నమ్మాడు తప్ప ఏ రోజు అరే ఇంత డబ్బులు పెడతాం వస్తుందా రాదా నెక్స్ట్ ఏంటి అని ఎప్పుడూ ఆలోచించలేదు. ఆయన లేదమ్మా నాకు నేను సంపాదిస్తున్నాను, డబ్బులు వేరేటి ఉన్నాయి, కానీ సినిమా ప్యాషన్ అమ్మా, నాకు మంచి సినిమా తీయాలి, ఆ, మీరు చేయండి చెప్తా నేను సినిమా అని చెప్పి ఈరోజు ఇంతమంది స్టేజ్ మీద మేము అందరం ఇలా నవ్వుకుంటూ హ్యాపీగా ఒక యంగ్ టీం అందరం చాలా జాలీ జాలీగా ఉన్నాము అంటే ఆ, ఆయన వల్లనే. Thank you sir, thank you for believing us. ఏ రోజు ఆయన ఎప్పుడూ డౌట్ పడలేదు ఇన్ని ఇన్ని రోజుల్లో సినిమా ఎలా, ఎందుకంటే ఈ రోజు అవుట్పుట్ చూస్తున్నారు అందరూ, వన్ ఇయర్ బ్యాక్ ఎవరికి తెలియదు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ back అయ్యి ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, ప్రీ ప్రొడక్షన్ అంతా. Thank you sir, thank you for believing me. <laughs> ఇంకేం చెప్పాలి, ఓకే ఇంకా టీజర్ లాంచ్ ఈవెంటే. ఖచ్చితంగా మీ అందరికీ మంచి సినిమా చేశాను అనే నమ్మకం అయితే నాకుంది. ఖచ్చితంగా టీజర్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఆ, ప్రతి ఒక్కరు యూట్యూబ్లో చూసే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి thank you so much for all your love. ఖచ్చితంగా ఈ సినిమా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Waiting for your love. Thank you so much. Thank you.